పది మంది కొడుకులెందుకు, పది మంది బిడ్డలెందుకు పందులోలే? ఇటువంటి బిడ్డ ఒక్కది చాలదా? కాకాయి కలకాలం బతికే బదలు హంసాయి ఆరు నెలలు బతికింది కిరియాట. ఆగో పందాయి పదేళ్ళు బతికింది కిరియ కాదు, నందాయి నాలుగేళ్లు బతికింది కిరియాట. ఆగో అవ్వయ్యకు పేరు లేని బిడ్డ అది బిడ్డ కాదు, అవ్వయ్యకు పేరు లేని వాడు కొడుకు కొడుకు కాదాట. అందుకొరకే అంటారయ్యా ఇప్పటికైనా అప్పటికైనా తల్లి మంచిదైతే బిడ్డ మంచిదని అంటారు, తండ్రి మంచోడైతేనే మరి ఆ యొక్క కొడుకు మంచోడైతారని అంటారు. విద్య నేర్పే గురువు ఒక్కడు మంచోడైతే శిష్యులు ఎంతో మంది మంచోళ్ళు తయారైతారట. ఎక్కడ ఉన్నాడో మన గురువు మిద్దరాములు, మనకు గురువు అతడు అయ్యబట్టి ఎన్నో వేల మంది ఆ యొక్క మరి శిష్యులు తయారాయి ఆగు అతని పేరు మీద జీవనోపాధి గడుపుతున్నారు. ఎక్కడున్నావు గురువర్యో మిద్దరామన్నా, నీ పాద పాదాన పదివేల దండాలు ఓ గురువు నీకు. నా బిడ్డను రాధదేవి అన్ని విద్యల ముందున్నావు బిడ్డ, ఇవాళ ఇంటికి పోతానా నా బేటకి వచ్చినావు బిడ్డ,
గురువర్య బడి
ఇక ఇంటికి వెళ్ళిపో బిడ్డ, క్షేమంగా పోయి లాభంగా రమ్మని దీవించి దీవెనా దీవనాలు పెట్టేనా, దీవించి దీవెనా దీవనాలు పెట్టేనా. అయ్యో అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల నా బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు. చెప్పేటి మాట పెట్టావు బిడ్డ నా బిడ్డ, ఎగిరంగా ఎల్లి బొమ్మని దీవించి దివనార్తి పెట్టిండు ఆ గురువునైనా.
నేను తండ్రి గురువర్య
పోయిరా పో బిడ్డ.
పోయిరా పో బిడ్డ అనురాధదేవి, నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవ్వరా అని. అప్పటికి ఏడళ్ళ బిడ్డ ఏడు రోజులు తక్కువ ఉన్నది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలు. కన్న తల్లి కడుపు చుట్టుదాట, చేసుకున్న భార్య ఉంటే జేబులు ఉణుకుతుందాట. నా తల్లి వేడికి నేను వెళ్ళిపోతానా అని ఏడళ్ళ బిడ్డ ఏడు రోజులు తక్కువ ఉన్నది అప్పటి వరకు.
దీప దీప రెడీ చేద్దాం. దీప
నా కన్న బిడ్డ నా ఇన్నో అయ్యో కన్న తల్లి చేత అన్నం తిని వత్తనా అని ఆమె ఎట్లా పోతున్నది ఆ బిడ్డ అనురాధా.
అగో ఆనాడు దినవంతు ఇప్పుడే ఇదే గడియ లోపల పోతానా అని ఎట్లా పోతున్నది?
ఏ
పున్నా పువ్వే నీల పూసి కాయంగా అల్లలో అల్లా నేరల్లో.
ఆ పున్నాపు వెన్నెల పూసికాయంగా అలలో నేలలో.
అరే పున్నా పువ్వే నీల పూసి కాయంగా అల్లలో అల్లా నేరల్లో.
పున్నాపు వెన్నెల పూసికాయంగా అలలో నేలలో.
ఆ
బయలుల్లే పిల్ల బయలు బిడ్డోలే అలలో నేలలో.
అరే ఎల్లింది నా బాల ఎక్కుతోలే అల్లలో అల్లా నేరల్లో.
పున్నాపు వెన్నెల పూసికాయంగా అలలో నేలలో.
ఆ వాడ వాడలేన వారి మేడలెళ్ళినా అల్లలో అల్లా నేరల్లో.
వెన్నెల ఆగిరయంగా అలలో నేలలో.
ఆ బొంగురాలు వాడేటి బొండాలు దాటే అల్లలో అల్లా నేరల్లో. ఆ మిర్రగొండలాడేటి సింతాలు దాటే అల్లలో అల్లా నేరల్లో.
తిరగొనలాడేటి చింతలు దాటే
ఆ తల్లున్న బేటీకి బిడ్డే వస్తాదే.
అల్లున్న వేడికి బిడ్డ వస్తాదే అల్లలో నేరల్లో.
ఆ తల్లున్న బేటీకి బిడ్డే వస్తాది అల్లలో అల్లా నేరల్లో.
అల్లున్న వేడికి బిడ్డ వస్తాది అల్లలో నేరల్లో.
లోపడేటి మిద్దెలు లోలపు వేడలు ధన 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 కనుకనేవి ఆనాడు దినవందు తిరువందులో పెట్టిన తీగ మామిడి దాటింది, ఒల్లములో పెట్టిన వరుస మామూలు దాటింది, ముక్కలో పెట్టిన పత్తి చేళ్ళు దాటుకుంటా ఆ భవనాల ముందుకు రానే వచ్చేనా. ఆ భవనాల బేటీకి రానే వచ్చేనా అల్లలో అల్లా నేరల్లో.
బోనాల వేడికి రానే వచ్చేనా అల్లలో నేరల్లో.